ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇది వాగ్దానము యెషయా గ్రంథము 61వ అధ్యాయము 7వ వచనము. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. దేవాది దేవుడు మీతోని స్పష్టంగా మాట్లాడుతున్నారు. నిందకు ప్రతిగా తాము పొందిన భాగము అనుభవించువారు సంతోషింతురు. ఈ వాక్యము దేవుని బట్టి మనము చాలాసార్లు మనకి దేవుణ్ణి నమ్ముకున్నందుకు చాలా మంది అవమానిస్తూ ఉంటారు. ఈ దేశాన్ని నమ్ముకున్నారు, వీళ్ళ కష్టాలు పోలేదు. ఈ దేశాన్ని నమ్ముకున్నారు, అప్పు సమస్యలు పోలేదు. ఈ దేశాన్ని నమ్ముకున్నారు, వీళ్ళకంటే రోగాలు పోలేదు. ఈ దేశాన్ని నమ్ముకున్నారు, వీళ్ళకి ఏం కూడా ఆశీర్వాదం అంటూ లేదు అని చెప్పి నేను అవమానిస్తున్నారా? అయితే దేవుడు చెప్తున్నాడు, నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతిస్తాడంటండి. నువ్వెక్కడ తృణీకరింపబడ్డావో, ఎక్కడ నువ్వు అవమానపరచబడుతున్నావో అక్కడే నీ తల పైకెత్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి ఆనాడు యోబు జీవితంలో దేవుడు ఖచ్చితంగా అందరూ అవమానించారు. తన స్నేహితులు సైతం నువ్వేవో పాపం చేస్తుంటావు, అందుకే నీకు ఈ ఫలం వచ్చిందనని అందరూ నిందించారు, బాధ పెట్టారు. కానీ దేవుడు ఏం చేశాడండి? రెండంతలుగా అతన్ని రెట్టింపుగా దేవుడు దీవించాడు. అట్లయితే దేవుడు నిన్ను కూడా దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఎవరెవరు అవమానంగా బాధపడుతున్నారో అయ్యా, నా అవమానానికి నాకు ప్రతిగా అయ్యా తన దేవా యేసయ్యా నాకు రెట్టింపు ఘనతనిమ్మని గోజాడుతున్నారో ప్రభా, వారికి ఘనతనివ్వండి అయ్యా. అవమానాలన్నింటినీ తీసివేసి ప్రభా, ఎక్కడ వారు అవమానించబడ్డారో అక్కడే వారి తలపైకెత్తి వారి జీవితాలు మీరు కార్యాలు చేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.